కర్నూలు పాతపట్నంలోని జమ్మి చెట్టు వద్ద గల శ్రీ లలిత పీఠంలో పీఠం వ్యవస్థాపకులు మేడ సుబ్రహ్మణ్య స్వామి ఆధ్వర్యంలో నందిరెడ్డి సాయిరెడ్డి అధ్యక్షతన 4వ ధార్మిక సంస్థల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆశీం ప్రసంగం చేసిన అచలానంద ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ శ్రీ వీరాంజనంద స్వామీజీ మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణకు బాలబాలికలో హిందుత్వ బాలజావ వ్యాప్తి చేయడానికి కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు.
వేదిక మీదకి వచ్చి అందరూ ధర్మం కోసం ఏ విధంగా పాటుపడాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్తును ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి ప్రత్యేకంగా అందరికీ హిందూ ధార్మిక సంస్థ ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఉండే పరిస్థితులలో ఇవి హిందూ ధర్మాన్ని మనం ముందుకు తీసుకపోకపోతే చాలా చాలా ఇబ్బందులు వస్తున్నాయనేది మన అందరము రోజు చూస్తున్నాం. ఇక చివరకు మన భారతదేశ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ విపరీతమైన ఒక మాటను పెంచారు. సనాతన ధర్మము, హిందూ ధర్మం అంటే అహింసకు, దౌర్జన్యాలకు కారణం అని చెప్పేసి ఆయన ఒక మాట మాట్లాడాడు. ఆయనకు భారతీయత అనేది ఆపాదించలేదు, సంపాదించుకోలేదు. అంటే ఇటలీయత అది ఇంకా పోలేదు అతనికి. ఎందుకంటే ఎలక్షన్ల ముందల అందరి స్వామీజీల దగ్గర, అన్ని దేవాలయాలకు వచ్చి అందరి దగ్గర ఆశీర్వచనాలు తీసుకొని అందరికీ నమస్కారాలు పెడుతూ ఇప్పుడు ఆ కొంచెం కొంచెం బలం వచ్చేటప్పటికి ఈ వాపు బలంగా అనుకుని నేనే అతని ఇటువంటి హిందూ సమాజం మీద ప్రేలాపన చేస్తున్నాడు. ఆ ఇటలీయతనం ఉండబట్టే అతని ఇప్పటికీ ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి అతన్ని మనము ఇది గ్రహించి హిందూ సమాజాన్ని అంటే ఏదో ఒక విధంగా ఎప్పుడు ఏనాడైతే బ్రిటిష్ కాలమో లేకపోతే మొఘలులు వాళ్ళైతే ఏ విధంగా విడదీసి డివైడ్ అండ్ రూల్ పాలసీలో ఏ విధంగా అయితే చేశారో ఆ విధంగా వీళ్ళని కూడా కొన్ని మతాలను కలుపుకొని మనం విడదీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ ధర్మం కోసం పనిచేసే మనమందరం కూడా ఒక ఏకతాటిపై వచ్చి మనం ఏనాడైతే ఇప్పుడు శివాజీ లాంటి వాళ్ళు, రాణా ప్రతాప్ లాంటి వాళ్ళు ధర్మం కోసం, హిందూ ధర్మం కోసం ప్రాణత్యాగం చేసి యుద్ధాలు చేసి జయించి ఐకమత్యాన్ని తీసుకొచ్చారో అటువంటి ఐకమత్యం తీసుకోవాలి రావాల్సిన అవసరం చాలా ఉందని తెలియజేస్తూ.